అందరికీ నమస్తే అండి. సో రేపు చంద్రబాబు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు జరిగాయి. అలాగే క్యాబినెట్లో ఎవరెవరు ఉంటారు, మంత్రివర్గంలో ఎవరెవరు ఉండబోతున్నారు అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చర్చ. ఆల్రెడీ ఎమ్మెల్యేలు చాలామంది పైరవీలు, లాబింగ్లు మొదలుపెట్టారు. రెండుసార్లు లేదా మూడు సార్లు అలా గెలిచిన సీనియర్ ఎమ్మెల్యేలు చాలామంది వాళ్ళ వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. సో మంత్రి పదవికి అర్హతలు ఏమిటి, ఏ ఏ అర్హతలు ఉంటే మంత్రి పదవి ఇస్తారు అనేది గతంలో యాక్చువల్లీ నారా లోకేష్ గారు కానీ లేదా చంద్రబాబు గారు చెప్పే సందర్భంలో కొంచెం గట్టిగా నిలబడి తెగించి పోరాడి కేసులు ఎదుర్కొని ఇవన్నీ ఉన్న వాళ్ళకి ఇస్తామన్నారు. అలాగే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి, ఖర్చు పెట్టిన వాళ్ళకి ఖచ్చితంగా ప్రయారిటీ ఇవ్వాలి. ఇక్కడ ఒక అంటే కూటమి తరపున వందో నూట పదో నూట పది మంది గెలిచుంటే ఇంత కాంపిటీషన్ ఉండేది కాదేమో. కానీ ఇప్పుడు నూట అరవై నాలుగు మంది గెలిచారు, ఇరవై ఆరు మంత్రి పదవులను పంచుకోవాలి. అందులో జనసేన పార్టీకి ఖచ్చితంగా నాలుగు లేదా ఐదు, బీజేపీకి రెండు, బీజేపీ రెండులో సుజనా చౌదరి గారికి ఒకటి, సత్యకుమార్ గారికి ఒకటి ఉంటుంది. జనసేన నాలుగులో పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, కొణతాల రామకృష్ణ గారు ముగ్గురు ఫిక్స్. ఇంకో రెండు ఎవరికి ఇస్తారని చూడాలి. సో మిగిలినవి తెలుగుదేశం పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలకి దాదాపుగా ఒక పద్దెనిమిదో పంతొమ్మిది మాత్రమే వస్తాయి. సో దీనిలో ఎవరెవరు సామాజిక వర్గాల వారీగా చూసుకుంటే విపరీతమైన కాంపిటీషన్ ఉంది. కమ్మ సామాజిక వర్గంలో ముప్పైకి పైగా ఎమ్మెల్యేలు ఉన్నారు గెలిచిన వాళ్ళు. కాపుల్లో దాదాపుగా ఇరవై నాలుగు మంది ఉన్నారు. అలాగే బీసీ అన్ని రకాల బీసీ సామాజిక వర్గం వాళ్ళని చూసుకుంటే దాదాపుగా ముప్పై రెండు మంది ఉన్నారు. అలాగే రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా టీడీపీ అభ్యర్థులే, కూటమి అభ్యర్థులే ఎక్కువగా గెలిచారు. సో వాళ్ళు అంటే సామాజిక కోణంలో చూసుకుంటే మంత్రి పంపిణీ, మంత్రివర్గ పంపిణీ ఇక్కడ ఏంటి సామాజిక వర్గాలు చూసుకోవాలి, అలాగే జిల్లాలకి ప్రయారిటీ ఇవ్వడం చూసుకోవాలి. ఇప్పుడు ప్రతి పార్లమెంట్కి కనీసం ఒకళ్ళు ఉండేలాగా చూసుకోవాలి. కానీ అలా కుదరదు, కొన్ని కొన్ని చోట్ల ఎక్కువ ఇవ్వాల్సి రావచ్చు. ఇప్పుడు బాపట్ల పార్లమెంట్ ఉంది, అందులో రవి అద్దం అద్దంకి ఎమ్మెల్యే రవికుమార్ గారికి, అలాగే రేపల్లి ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ గారికి ఇద్దరికి ఇవ్వాల్సి రావచ్చు. అలాగే ఒంగోలు పార్లమెంట్ ఉంది, స్వామి గారికి, అలాగే పశ్చిమ ప్రకాశంలో ఎవరికో వాళ్ళకి ఇవ్వాల్సి రావచ్చు. ఇలా ఒకే ప్రాంతంలో రెండు మూడు ఎక్కువ ఇవ్వాల్సి రావచ్చు. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా ఉంది, శ్రీకాకుళం పార్లమెంట్ పరిధిలో కనీసం రెండు లేదా మూడు ఇస్తారు. కూన రవికుమార్ గారికి ఖచ్చితంగా ఇవ్వాలి, అచ్చెన్నాయుడు గారికి ఇవ్వాలి. అలాగే విజయనగరం అంటే ఇక్కడ చూసుకుంటే సామాజిక కోణం పరిశీలించి, సీనియారిటీ పరిశీలించి, వాళ్ళు పార్టీ కోసం గతంలో ఏం చేశారు ఇదంతా పరిశీలించి మొత్తం అన్నీ చూసి కూర్పు చేసేసరికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీలో ఈ ఎమ్మెల్యేలు కూడా పర్సనల్గా కలిసి రిక్వెస్ట్ చేసుకోవడానికి కూడా టైం లేదు. చంద్రబాబు గారు కూడా మాటి మాటికి ఢిల్లీ వెళ్ళడం, అక్కడ బిజీగా ఉండడం, లోకేష్ గారు కూడా బిజీగా ఉండడం, కేవలం కలుస్తున్నారు వచ్చేస్తున్నారు తప్ప మంత్రి పదవుల కోసం వేరే వాళ్ళని పంపిస్తున్నారు. పార్టీలో వాళ్ళకి ఎవరి ద్వారా అయితే అడిగితే పని అవుద్ది అనుకునేవి చూసుకొని వాళ్ళ ద్వారా కొంత పైరువీలు లాబింగ్లు చేసుకుంటున్నారు అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతం మంత్రివర్గంలో మనకి వినిపిస్తున్న మాట అయితే మాత్రం ఒక పదిహేను పేర్లు దాదాపుగా కన్ఫర్మ్ అయ్యాయి. పయ్యావుల కేశవ్ గారి పేరు, రఘురామ కృష్ణరాజు గారు, అలాగే నిమ్మల రామానాయుడు గారు, జ్యోతుల నెహ్రూ, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీళ్ళతో పాటు అచ్చెన్నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు, కూన రవికుమార్, అలాగే ఈ ఎస్సీల్లో వంగలపూడి అనిత గారు, స్వామి గారు, రవికుమార్ గారు, అదే గొట్టిపాటి రవికుమార్ గారులే అద్దంకి, ఇలా దాదాపుగా ఒక పదిహేను పేర్లకు పైగా కన్ఫర్మ్ అయినట్టు ఉన్నాయి. సో మిగిలిన పేర్ల కోసం చాలామంది ట్రై చేస్తున్నారు. కాపుల్లో కనీసం నలుగురికి ఇవ్వాలి, కమ్మాస్లో కనీసం నలుగురికి ఇవ్వాలి, బీసీల్లో ఆరుగురు, ఎస్సీల నుంచి నలుగురు, ఎస్టీలు ఒకటి లేదా ఇద్దరు, మైనారిటీల నుంచి ఒకళ్ళు, అలాగే క్షత్రియుల నుంచి ఒకళ్ళు, ఆర్యవైశ్య నుంచి ఒకళ్ళు, ఇలా అన్ని సామాజిక వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలని చూస్తున్నారనమాట. సో మంత్రివర్గ కూర్పు కూడా ఈరోజు మిడ్ నైట్, అంటే ఈరోజు నైట్ ఎనీ టైం, ఏదై ఏ టైంలో అయినా పూర్తి అయిపోయే అవకాశం అయితే ఉంది. సో మరిన్ని అప్డేట్స్ చూద్దాం. Thank you.